Welcome to star nine T V. నేను మీ హిమబిందు. ప్రస్తుతం మనం శ్రీకాళహస్తి మండలం చుక్కల నిడిగల్లు గ్రామం దగ్గర ఉన్నాము. చుక్కల నిడిగల్లు గ్రామానికి చెందిన పెరిమిడి మురళీకృష్ణ తెలుగుగంగ కాలువలో పడి గల్లంతైన విషయం తెలిసిందే. తన స్నేహితుడు ఇంకా తిరిగి రాని లోకాలకు వెళ్ళిపోయాడనుకున్నాడో ఏమో, తనను చూస్తానో చూడనో అనుకున్నాడు ఏమో, తన కోసం తన స్నేహితుడిని వదిలి ఉండలేక తన ప్ర పురుగుల మందు తాగి ప్రశాంత్ అనే పెరిమిడి మురళీకృష్ణ స్నేహితుడు ప్రశాంత్ పురుగుల మందు తాగి తన ప్రాణాలని వదిలేశాడు. రండి ఆ గ్రామానికి వెళ్ళి అక్కడ అసలు ఏం జరిగిందో గ్రామస్తులనే అడిగి వాళ్ళ మాటల్లోనే తెలుసుకుందాం. ప్రస్తుతం మనం చుక్కల నిడిగల్లు గ్రామ పంచాయతీ మాజీ సర్పంచ్ రమేష్ గారి దగ్గర ఉన్నాము. అసలు ఈ ఘటన ఎలా జరిగిందో ఆయన మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి. అసలు ఈ విధంగా చనిపోయారు కదండి మురళీ అతను,
మా గ్రామం నందు ముగ్గురు ముగ్గురు తెలుగుగంగ కాలువ నందు ఈత కొట్టడానికి పోయారు.
ఎలా జరిగింది?
వాళ్ళు వాళ్ళల్లో చిన్న వయసు కలిగినటువంటి మురళి అతను దిగడం వల్ల ఇంకొక కొండయ్య కూడా దిగాడు కూడా, ధనుష్ అతనే. ఇద్దరూ కలిసి ఆ పక్కకి దాటుకుంటూ ఉండేటప్పుడు, అంటే ఈత కొడుతునేటప్పుడు ఈ మురళి అతనికి ఈత కొట్టలేక, అంటే శక్తి లేక మునిగిపోతూ ఉండే సమయంలో ఆ ధనుష్ అనే అబ్బాయి కాపాడినట్టు పోయాడు. వాడు ఎతికి చాలా వరకు ప్రయత్నించడం వల్ల అతను కిందకు మునిగిపోయినాడు అనేసి అందరికి అరిశాడు. అనక గట్టి మీద నుంచి అతను ఇప్పుడు ఇంటర్ దాకా చనిపోయాడు మా ఊర్లో. అతను కోగిల ప్రశాంత్. అతను కూడా చాలా బాధపడి నా ప్రాణ స్నేహితుడు చనిపోయాడు, ఇంక నేను బతకడం ఎందుకని వాళ్ళ కన్న తల్లితోనే చెప్పాడంట. చెప్పడంతో ఆ ఎమోషన్లో ఈతను పాయిజన్ తీసుకునేసి కాలమైపోయాడు. ఈ విధంగా దీనంతటికి కారణాలు కొంచెం ఆల్కహాల్ కానీ ఈ ఇలాంటి మత్తు పదార్థాల వల్ల కూడా ఈ యూత్ ఈ చెడుదారి మలుతున్నారు. సాధ్యపడినంత వరకు పల్లెల్లో కానీ విలేజ్ల్లో కానీ ఈ మత్తు పదార్థాలు తగ్గించాలా. రెండోది వచ్చి యూత్ని కాపాడాలి.
ఈ రోజు చదువుకొని ఎంతో భవిష్యత్తు ఉండాల్సినటువంటి పిల్లలు ఈ యొక్క చెడు అలవాట్లకి వ్యసనాలు అయ్యి ఈ చెడిపోతున్నారు. కాబట్టి వీళ్ళకి ఏ వయసులో చదువు ఉండాలి, ఏ వయసులో పనులు చేసుకోవాలి, ఏ వయసులో ఉద్యోగానుభవాలు ఒక దారి మార్గదర్శనం చూపించే టీచర్లు కావచ్చు, లేదంటే కుటుంబ పెద్దలు కావచ్చు, వాళ్ళ తల్లిదండ్రులు కావచ్చు, సమాజంలో మేలు కోరే వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళ కొన్ని కొన్ని మార్గదర్శకాలు చేస్తేనే యువతంతా బాగుంటారు. ఏ రోజుకైనా కూడా సరే ఇలాంటి దారుణాలంటే మా అర్జునవాడ వచ్చి నూట యాభై కుటుంబాలు ఉన్నాయి చుక్కల నిటికల అర్జునవాడ. ఏ రోజు ఇట్లాంటి ఘటన జరగలేదు. చుక్కల నిటికల గ్రామానికి ఇలాంటి దుర్ఘటన జరగడం, ఒకరు చనిపోవడం వల్ల ఇంకొకరు కూడా పాయిజన్ తీసుకొని చనిపోవడం అనేది కొంచెం ఎమోషనల్గా బిడ్డల పిల్లలు ప్రాణ స్నేహితులు కాబట్టి వాళ్ళు ఏదో ఈరోజు కానీ కొన్ని కొన్ని సంఘటనలు గుర్తుకొస్తే మాలాంటి మాజీ సర్పంచులు కావచ్చు, గ్రామ పెద్దలు కావచ్చు, ఏ కన్న తల్లి అయినా ఏ తండ్రి అయినా ఇలాంటి బిడ్డలు కాలమైపోయినప్పుడు శోక సముద్రంలో మునిగి వాళ్ళ యొక్క బాధని ఎవరితో చెప్పుకోవాలా, చెప్పుకున్నా కూడా తీరనేటువంటి బాధలు అవి. ఆ బాధలన్నిటికి కూడా ఈరోజు కొన్ని కొన్ని ఆ తెలుగుగంగ కాలువకి సైడు రోపులు అంటారు, రోపులు కానీ లేదన్నా పట్టుకోవడానికి హ్యాండిల్ లాగా ఆ కాలువ ముళ్ళ చెట్లు మొలచడం వల్ల మనుషులు కనిపించడం లేదు. ఆ శపాన్ని మేము కూడా ఎతికాము. ఆ శపం దొరికినప్పుడు నేను ఆ కాలువలోనే ఆ పైరింజిన వాళ్ళు వచ్చారు, వాళ్ళు కూడా తాడు కట్టి లాగి కాసేపు ఆ బ్రిడ్జిలకంతా లాగి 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 చేస్తే ఒక అరగంట తర్వాత ఆ శపం బయటపడింది. ఆ శపం లాగే సందర్భంలో నాకు ఈ కాలికి దెబ్బ తగిలింది, చేతికి కూడా తగిలింది. కానీ ఆ తెలుగుగంగ కాలువని తమిళనాడు ప్రభుత్వం కావచ్చు, మన ఆంధ్ర ప్రభుత్వం కావచ్చు, ఆ కాలువకి సైడ్ హ్యాంగిల్ అంటారు దాన్ని, ఆ నీళ్ళకి లిమిట్ స్కేలు పరే లెవెల్లో ఒక రవ్వ హ్యాండిల్ లాగా ఒక పైపు ఒకటి వేస్తే బాగుండు. మీడియా ద్వారా మేము ప్రభుత్వం, మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, లేదు తమిళనాడు గవర్నమెంట్ స్టాలిన్ గారు కావచ్చు, సీఎం గారు, వీళ్ళు ఎవరైనా స్పందించి ఈ తెలుగుగంగ కాలువలో ఎవరన్నా ప్రాణం పోతే వాళ్ళకి కనీసం ఈత ఆడుకొని పట్టు అంటే ఎక్కడానికి ఒక ఏరు అంటారు. పాత రోజుల్లోనే ఏదన్నా వెలలో కొట్టుకెళ్ళే వాళ్ళకి ఒక తీగో, ఒక ఏరు, ఏదన్నా తాడు, ఏదో ఒకటి ఆధారం దొరికితే తప్ప పైకి ఎక్కలేని పరిస్థితి ఆ కాలంలో. కానీ వీళ్ళు ఏ ఉద్దేశంతో ఆ రోజు దాన్ని క్లో నున్నంగా దాన్ని పోతేసి నున్నపుగా చేస్తున్నారు, అంటే కాంక్రీట్ వేసి స్లోప్ చేస్తున్నారు. పట్టుకోవడానికి అక్కడక్కడ యాంగిల్స్ కానీ, ఏదైనా కర్రలు లాంటివి కానీ, ఏదైనా ఏమన్నా ఎన్ఎఫ్ హ్యాంగిల్ కానీ ఇలాంటివి రెండు ప్రభుత్వాలు కలిసి దా పనిచేస్తే ప్రాణాలు పోకుండా మ్యాక్సిమం బతుకుతారు. ఈతొచ్చినోడైనా సరే ఆ పట్టుకోలేని సందర్భంలో దెబ్బ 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 కొట్టడం వల్ల అలిసిపోయి ప్రాణం పోతుంది. నేను కూడా దిగాను కాబట్టి చెప్తున్నాను. ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంటు చాలా వరకు లక్షల ఎకరాలకి నీళ్లు పారుతున్నాయి. మన ఎన్టీ రామారావు గారు తెలుగు గంగ అనే పథకాన్ని పెట్టి మన రాష్ట్ర ప్రభుత్వానికి ఎంతో అతను చేసిన మేలు రైతులు మర్చిపోలేరు. కానీ ఇలాంటి దుర్ఘటనల వల్ల ఈ కాలువ యమప ఇది ఆ నీళ్ళల్లో మునిగిపోయిన తల్లిదండ్రులు, ఆ పేరెంట్సు, ఆ కాలువ మృత్యు కాలువ అనేసి అని ఒక చెడ్డ పేరు వస్తుంది. దీన్ని చేస్తే మాత్రం ఏ గవర్నమెంట్కైనా ఒక మంచి పేరు మిగులుతుందని ఈ తల్లిదండ్రుల ఒక ఘోష. నీళ్ళలో ఎంతోమంది బిడ్డలు చనిపోయినారు అదే ప్రాంతంలో. దాదాపు సంవత్సరానికి మ్యాక్సిమం ఒక వంద మంది చచ్చిపోయినారు ఆ ప్రాంతంలోనే. ఏటా పిల్లమేడు, పూడి, కలిపూడి, పూడి పంచాయతీ నుంచి కలిపూడి పంచాయతీ వరకు దాదాపు సంవత్సరానికి వంద మంది చచ్చిపోతున్నారు. కాబట్టి పోలీస్ రికార్డులు చూడండి. ఇదే కారణంగా ఆ హ్యాంగిల్స్ కానీ బిగిస్తే ఇలాంటి సావులన్నీ ఇలాంటి నీళ్ళల్లో మునిగిపోయి చనిపోవడానికి ఎంతో ఖండించినట్టు కాపాడినట్టు అవుతుందని ఈ గవర్నమెంట్ వారిని కోరుకుంటూ అందరికీ సెలవు తీసుకుంటూ.
ఇదే మృతి చెందిన మురళి అనే యువకుడి వారి ఇల్లైతే వాళ్ళ కుటుంబ సభ్యులు ఏ పరిస్థితుల్లో ఉన్నారో, ఎటువంటి దుఃఖంలో ఉన్నారో మనమైతే మాట్లాడే ప్రయత్నం చేద్దాం, పదండి. మృతి చెందిన మురళి తండ్రి అయితే మనతో ఉన్నారు. అసలు ఈ ఘటన ఎలా జరిగిందో ఆయన మాటల్లోనే విని తెలుసుకుందాం. మురళి, ఎలా జరిగిందండి అసలు?
పిల్లకాయలతో కూడా పోయినాడంట, నాకు తెలీదు. తీసుకొని పోయి తెలుగు కాలువలో స్నానం చేస్తున్నాం అన్నారు. అది ఏం జరిగిందో తెలీదు, మాకు కనపడలేదు, మునిగినాం అని చెప్తున్నారు. మా అబ్బాయి కనపడలేదు అన్నారు. చనిపోయిన ఆయనకి ఎదికి దొరికితే ఇదంతా వాచిపోయినది, దెబ్బ ఉన్నది, తలలో దెబ్బ ఉన్నది అన్నారు. పోలీసు వాళ్ళు నడితే పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చిన తర్వాత అన్నీ తెలుస్తాయి అని పోస్ట్ మార్టం రిపోర్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాము.
ఎన్ని సంవత్సరాల నుంచి స్నేహితులు వీళ్ళు?
ఉంటారు ఒక ఐదారు సంవత్సరాల పైన నుంచి
ఐదారు సంవత్సరాల నుంచి. ఎక్కడికి వెళ్ళినా వీళ్ళే వెళ్ళి వస్తుంటారు.
వీళ్ళు వెళ్తాం, ఇంకా ఉండారు కొంతమంది, కానీ వీళ్ళు ముగ్గురు మాత్రం ఎక్కువ శాతంగా ఉంటారు. రెండు మూడు మాటలు వాళ్ళిద్దరికీ కూడా చెప్పినాము, మీరు పెద్ద పిల్లకాయలు, ఇతను చిన్న పిల్లగాడు చదువుకుంటున్నాడు, ఇతను త్రిబుల్ IT చదువుతున్నాడు, ఇతను భవిష్యత్తు ఉన్నది, మీకేం భవిష్యత్తు లేదు, మీ తర్వాతతో మీరు చేయండి, ఇతను తగిన వాళ్ళతో ఇతను సావాసం చేయని అది వేరేగా ఉంటుంది అని ఒకటికి పది మాటలకి చెప్పినాము. కానీ వాళ్ళు నా మాట పట్టించుకోలేదు.
ప్రస్తుతం మనం చనిపోయిన ప్రశాంత్ ఒక తల్లిగారైన ఎల్లమ్మ గారితో ఉన్నాం. అసలు ఈ దుర్ఘటన ఎలా జరిగిందో, ఏమైందో ఆ మాటల్లోనే విని తెలుసుకుందాం. చెప్పండి అమ్మా, అసలు ఎలా జరిగింది?
అంటే ఎలా జరిగిందంటే మనకు తెలియదు, కానీ పోయినారు ముగ్గురు పిల్లలు. ముగ్గురు పిల్లలు పోయిందే తెలుసు. తర్వాత మునిగేటప్పుడు ఒక బిడ్డ కనపడకపోయినాడు.
బిడ్డ పైకి ఎక్కొచ్చి అంతా దేవుకొని అంతా ఎత్తుక్కొని వచ్చిన తర్వాత అందరూ ఊరు ఊరుగా వెళ్ళినారంట ఆడికి. ఏదో మనిషికి ఒక మాట ఏదో అని ఉంటారు కదా.
ఏం చెప్పాడమ్మా మీకు లాస్ట్?
ఏమీ చెప్పలా. ప్రాణం పోయేటప్పుడు కూడా కళ్ళు తెరిచి మురళి వచ్చినాడురా అని అంటే తెలుసుకొని ప్రాణం వదిలినాడు, మూసేసినాడు కళ్ళు. అదొక్కటి తెలుసు సార్ నాకు.
మీకు అసలు ఎలా జరిగింది ఏంది అనేది, అంత దూరం వెళ్ళారు కదా, ఏంది అనేది ఏమైనా చెప్పాడా చనిపోయేటప్పుడు?
ఏమీ చెప్పలా, అదొక్కటి తెలుసు. అప్పుడు తెలిసి నేను పనికి వెళ్తానమ్మా, అప్పుడే వచ్చాను, అంతకు మించి ఏమీ తెలియదు. బిడ్డతో మాట్లాడే అవకాశం నాకు లేదు. నా ఎమ్మిడికి వచ్చి బిడ్డ మాట్లాడలా, హాస్పిటల్లోకి వెళ్ళి కలిసిన అంతే.
ఎన్ని సంవత్సరాల నుంచి వీళ్ళు స్నేహితులమ్మా?
ఎన్ని సంవత్సరాలు అంటే వాడు చిన్న పిల్లోడే, చిన్న వయసు. వీళ్ళిద్దరు మాత్రం చాలా రోజులుగా ఉన్నారు, ఆ ధనుసు ప్రశాంత్, మురళి అనే అబ్బాయి మధ్యలో. కానీ వాడు హాస్టల్ నుంచి వచ్చినాడు, వీడు హైదరాబాద్లో ఉన్నాడు, వాళ్ళ అక్క దగ్గర వచ్చినారు, ఇద్దరు కలుసుకున్నారు. వాడు వెళ్ళాల్సింది, ఉండు మామ నేను బడికి వెళ్ళేదాకా ఒక్కడిని ఉండలేనన్నాడంట. అది చెప్పినాడు. రెండు రోజులు ఉండు మా మురళి వెళ్ళినాక వెళ్తాను అన్నాడు. ఏనైనా పోలేదా అంటే ఇదొకటి తెలుసు.
ఇంతకుముందు కూడా వీళ్ళు ఇలా ఎక్కడికైనా వెళ్ళినట్టు కానీ
తిరుగుతారు,
తిరుగుతుండే వాళ్ళ ఇలాగే
పోతారు. బడికాడి నుంచి వస్తే ఆడకు తీసుకుపోమామా, ఈడకు తీసుకుపోమా, తీసుకుపోమామా పోయేవాళ్ళే. నాకు బతికే ఇది లేక సంపాదించే బిడ్డ పోయినాడు సార్. ఏదన్నా మీరు సహాయం చేస్తే తప్ప, లేకపోతే మేము బతకలేము. ఏ పని చేయలేకుండా ఉంటాడు వాళ్ళ నాయన. నేను అట్టే ఉన్నాను సార్.
మీరు అట్టే చూసుకొని చెప్పండి. ఓకే, ఇది ఇది ఇది.
ఇదండి ఇప్పుడు ప్రశాంత్ చని మృతి చెందిన ప్రశాంత్ వాళ్ళ తల్లి మాటలు అయితే విన్నారు కదా. తనైతే కూలి పనికి వెళ్తూ కుటుంబానికి చేదోడుగా వాదోడుగా ఉండేవాడు. ఇప్పుడు అతన్ని కోల్పోవడంతో కుటుంబం అయితే అనాథలుగా మిగిలిపోయారు. ప్రభుత్వం కొంచెం ఆలోచించి వీరికి ఏదైనా సహాయం చేస్తారని మా తరపున కోరుకుంటున్నాం. ఇదండి ఆ యువకుల మృతికి కారణమైన తెలుగుగంగ కాలువ. ఇప్పటికైనా యువత తెలుసుకొని మత్తు పదార్థాలకి మద్యపానానికి దూరంగా ఉండండి. మీ కుటుంబాలు మీ పైన ఉంచుకున్న ఆశలను అడి ఆశలు చేయకుండా ఇకనైనా యువత తెలుసుకొని ఇటువంటి దుర్ఘటనలు మరలా జరగకుండా ఉండాలని మా స్టార్ నైన్ బృందం కూడా ఆశిస్తుంది. వీడియో జర్నలిస్ట్ ఆరిఫ్తో Himabindu, star nine T V, Kalahasti.